నాగర్ కర్నూలు ప్రజలందరికీ కూడా వందనాలు, జై భీములు. ముఖ్యంగా ఈరోజు మేము నాగర్ కర్నూలు ఆర్డీఓ గారికి ఇప్పుడే మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు వీటన్నిటిని కొందరు బడా నాయకులు, పెద్ద మనుషులు అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు, అదేవిధంగా ఆ కుంటల పక్కన, చెరువు పక్కన ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి చెరువులో నీళ్లు లేకుండా అక్కడ కట్టలు వేసుకొని, చెరువుల్లో కట్టలు వేసుకొని చెరువులు కుంటల యొక్క విస్తీర్ణాన్ని తగ్గిస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఈ హైదరాబాద్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ విధంగా హైడ్రా పేరుతోని ఈ మొత్తం చెరువులు కుంటలు ఏవైతే ఎవరైతే ఆక్రమించుకుంటో వాటన్నిటిని ఏ విధంగా తొలగిస్తుందో, అదేవిధంగా ఈ నాగర్ కర్నూలు జిల్లాలో కూడా వీటన్నిటిని ఎవరైతే ఆక్రమణకు గురి చేశారో వాటిని తొలగించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఇక.